బాలుడుగా ఉన్నప్పుడే విద్య, ఆధ్యాత్మికత నేర్పించాలని తెలియజేశారు శ్యామ్ గుంటి గారు. ఎమ్మిగనూరులో వి బ్యాక్ టు స్కూల్ క్యాంప్లో బాలబాలికల విశేష స్పందన. స్పందన ఫౌండేషన్ హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో ఎమ్మిగనూరులో జరిగిన వి బ్యాక్ టు స్కూల్ బాలల క్యాంపుకు పిల్లలు వేల సంఖ్యలో హాజరయ్యారు. దేశ విదేశాలలో వందలకు పైగా ప్రదర్శనలిచ్చిన అత్యంత అనుభవజ్ఞులైన అంతర్జాతీయ ఇంద్రజాల ప్రదర్శకులు శ్యామ్ గుంటి గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన జి సురేష్ మాట్లాడుతూ, గ్రామీణ ప్రాంతాలలో ఉన్న పిల్లలను, యవనస్తులను తన ప్రదర్శనల ద్వారా చైతన్యవంతులను చేయడానికి శ్యామ్ గుంటి గారు గత ఇరవై ఐదు సంవత్సరాలుగా కృషి చేస్తున్నారని తెలియజేశారు. మ్యాజిక్ ప్రదర్శనల ద్వారా పిల్లలకు, యువతకు వినోదాన్ని పంచడంతో పాటు విలువలతో కూడిన నైతిక విద్య నేర్పించటం ఆయన ప్రత్యేకత అని తెలిపారు. తాను నేర్చుకున్న కళను పేరు ప్రఖ్యాతుల కొరకు, డబ్బు సంపాదన కొరకు కాకుండా నవ సమాజ నిర్మాణం కోసం అంకితం చేసి అహర్నిశలు కృషి చేస్తున్న శ్యామ్ గుంటి గారి నిస్వార్థమైన సేవలను ఆయన కొనియాడారు. అనంతరం ఇంటర్నేషనల్ మెజిషియన్ శ్యామ్ గుంటి చేసిన ఇంద్రజాల ప్రదర్శన ద్వారా వ్యక్తిత్వ వికాసము, నైతిక విలువలపై పిల్లలకు సామాజిక అవగాహన కల్పించారు. పిల్లలకు విద్యతో పాటు విలువలు నేర్పించినట్లయితే సమాజంలో నైతికత పెరుగుతుందని, అప్పుడే దేశం అభివృద్ధి పదంలో మున్ముందుకు సాగుతుందని, పిల్లల్లో ఉన్న టాలెంట్స్ గుర్తించి ఆయా రంగాలలో వారిని ప్రోత్సహించాలని తల్లిదండ్రులందరికీ ఆయన పిలుపునిచ్చారు. నేడు నేర్చుకునే విద్యే భవిష్యత్తుకు పునాది అవుతుంది కనుక ప్రతి ఒక్కరూ విద్య యొక్క ఆవశ్యకతను తెలుసుకోవాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న బాలబాలికలందరికీ ఉచితంగా స్నాక్స్, క్రాఫ్ట్స్, స్టేషనరీ, క్రేయాన్స్, పుస్తకాలు, భోజనాలు అందించారు. ఈ కార్యక్రమమును శ్రీ జీబీ ప్రవీణ్ కుమార్, శ్రీమతి ఎస్ నీలిమ ఆధ్వర్యంలో నిర్వహించారు. కె లూక్ జాన్సన్ మరియు కో ఆర్గనైజర్ ముగతి రాజు, ఇతర గ్రామాల వీబీఎస్ వాలంటీర్లు పాల్గొన్నారు.